హలో అందరికీ, ఈ ఆకు రసాన్ని మీ జుట్టుకు రాయండి, రిజల్ట్ చూసి షాక్ అవుతారు. మీ జుట్టు కూడా నా జుట్టు లాగా ఒత్తుగా పొడవుగా పెరగాలని ఉందా?
మీ దా
దీనిని 30 రోజుల పాటు వారానికి 2 సార్లు వాడండి. ఇలా చేయటం వల్ల మీ జుట్టు అనేది అస్సలు ఊడదు.
ఇలి
మ్యాజిక్ చేసినట్లుగా అయితే ఈ రెమెడీ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది.
అది
కూడా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే అండి. దానికోసం ముందుగా 2 ఉల్లిపాయలు తీసుకొని దాని తొక్కును తీసేసి వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి.
అలా
అలానే ఇందులోకి గుప్పెడు కరివేపాకును వేసుకోండి. ఇక ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసి ఈ రెండింటిని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోండి.
ఇ కరి
కరివేపాకు వల్ల మన జుట్టు తొందరగా తెల్లపడకుండా నల్లగా ఉంటుంది. అలానే జుట్టు ఊడకుండా హెల్దీగా చేయడంలో సహాయపడుతుంది.
అలి
అలానే ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అంటారు కదండి. మరి అంత పవర్ఫుల్ రసాన్ని మన హెయిర్ కి అప్లై చేస్తే సూపర్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక ఈ రసంలో విటమిన్ ఈ క్యాప్సిల్ ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
ఇ
మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్ లేదు అంటే దానికి బదులు కొబ్బరి నూనెనైనా వేసుకోండి.
కొండి
ఇక మీ హెయిర్ కి కాటన్ సహాయంతో అప్లై చేసుకొని ఒక 1 అవర్ వరకు అలాగే ఉంచి తర్వాత హెడ్ బాత్ చేసుకోండి.
ఇ నచ్చితే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేయండి.